మనుష్యులను నమ్మి మోసపోయావా? నీ నమ్మకం ఈ భూమి మీద సంతోషం కంటే ఎక్కువ విషాదాన్ని ఇచ్చింది కదా. కారణం, నమ్మితే విషం కూడా అమృతంలాగే కనిపిస్తుంది. పగవాడు కూడా ప్రేమించినట్టే కనబడతాడు. వాడి చేతిలో ఉన్న ఆయుధం మనకు కనబడదు, కానీ వాడి ముఖంలో ఉన్న చిరునవ్వునే చూస్తాం. నమ్మకం మన కళ్లను మసకబారుస్తుంది, వాస్తవాన్ని కనుమరుగు చేస్తుంది, మనస్సును పనిచేయకుండా చేస్తుంది. నిన్ను ప్రేమించే వారిపై సైతం తిరుగుబాటు చేసేలా చేస్తుంది. నీ మంచి కోరేవారిని నీ నుంచి దూరం చేస్తుంది. దీనంతటికీ కారణం నీ నమ్మకమే. సంసోను ఒక బలమైన న్యాయాధిపతి, కొదమ సింహాన్ని ఒట్టి చేతులతో చీల్చిన ధీరుడు, 300 నక్కలను పట్టుకుని శత్రువుల చేలను తగులబెట్టిన ధైర్యశాలి, పచ్చి గాడిద దవడ ఎముకతో 1000 మందిని హతమార్చిన యోధుడు, ఇశ్రాయేలీయుల వీరుడు. కాని నమ్మకం, తనను ప్రాణప్రదంగా ప్రేమించిన ప్రియురాలు అనే నమ్మకం శత్రువుల మధ్యలో దోషిగా నిలవబెట్టింది. రెండు కళ్ళు పొడిచేలా చేసింది. తన బలాన్ని నిర్వీర్యం చేసింది. చివరకు ఆత్మహత్య చేసుకునేలా చేసింది. కారణం నమ్మకం. అతడి నమ్మకమే. నమ్మవలసిన దాన్ని నమ్మకుండా నమ్మక ద్రోహం చేసేవారిని నమ్మటం, అమృతం అనుకుండి విషం త్రాగడం, నేల అనుకుండి ఊబిలో దిగడం, త్రాడు అనుకుని పామును పట్టుకోవడం, నీడనుకుని పాము పడగలో విశ్రమించడం, ఇదే గుడ్డి నమ్మకం. మీకా ప్రవక్త గళమెత్తి చాటుతున్నాడు, ప్రజలారా, దేవుడు భయం ప్రజల్లో లేకపోతే, దేవుని వాక్యం ప్రజలకు దూరమైతే భక్తులు దేశంలో ఉండరు, జనులలో యథార్థత ఉండదు. ప్రతి మనుష్యుడు కిరాతకుడుగా మారి తన సహోదరునిపై పన్నాగాలు పన్నుతాడు. అందుకే స్నేహితుల యందు నమ్మకం ఉంచొద్దు, ముఖ్య స్నేహితుణ్ణి నమ్మద్దు. నీ కౌగిలిలో పండుకుని ఉన్న దాని ఎదుట నీ పెదవుల ద్వారమునకు కాపు పెట్టుకునుము. మరింకెవరిని నమ్మాలి? ఎవరిపై మన నమ్మకం ఉంచాలి?
అందుకే కీర్తనకారుడు తన అనుభవాల్లోంచి సందేశాలు ఇస్తున్నాడు. ప్రజలారా, మనుష్యులను నమ్ముకొనుట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు. రాజులను నమ్ముకొనుట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు. నీ జీవితంలో మనుషులను నమ్ముకుని మోసపోయావేమో, మనుషులను నమ్మి నీ కష్టాన్నంతా దారపోసేవేమో, నీ జీవితాన్ని త్యాగం చేసేవేమో. ఒంటిలో బలం లేక, నోటిలో ఊపిరి లేక, బ్రతుకులో ఆశ లేక, ఇంటిలో స్థానం లేక, కంటి మీద కునుకు లేక, ఏడవడానికి కన్నీరు రాక కుమిలిపోతున్నావేమో. తాను నమ్మిన వారి కోసం తన ప్రాణాన్ని అర్పించిన, ఆపత్కాలంలో నమ్ముకొనదగిన సహాయకుడిగా, గూడు చెదిరిన గుండెలకు ఆశ్రయ దుర్గముగా, కలువరి గిరిలో ప్రతి రక్తపు బొట్టును నీకోసం నా కోసం దారపోసి శాశ్వతమైన ప్రేమతో, ఎడతెగని వాత్సల్యతతో రెండు చేతులు చాచి నిన్ను పిలుస్తున్నాడు. ఆయన నమ్మిన అబ్రహామును ఆశీర్వదించాడు. ఆయన్ను నమ్మిన దావీదును చక్రవర్తిగా చేశాడు. బానిసైన ఎస్తేరును రాణిగా చేశాడు. రాహాబు మరణం నుండి తప్పించాడు. ఒక్కసారి నమ్మితే నీ గుండె ఆగే వరకు, నీవు గమ్యాన్ని చేరే వరకు నీ నమ్మకాన్ని ఒమ్ము చేయని దేవుడైనా ఆయనే యేసుక్రీస్తు ప్రభు, నమ్మదగిన సహాయకుడు.